Hi friends, Mark Antony Jigarthanda double X లాంటి చిత్రాల్లో తన నటనతో ప్రేక్షకులని అలరించారు ఎస్జే సూర్య. ఇటు తెలుగు అటు తమిళంలోనూ వరుస సినిమాలతో జోరు మీదున్నారు. ఇప్పుడు ఆయన మరో ప్రాజెక్టుకు పచ్చజెండా ఊపారు. తమిళ కథానాయకుడు విక్రమ్ తన అరవై రెండవ చిత్రాన్ని ఇటీవల ప్రకటించారు. చిన్న ఫేమ్ ఎస్యు అరుణ్ కుమార్ తెరకెక్కిస్తున్నారు. తాజాగా ఈ చిత్రం సూర్య కీలక పాత్రలో నటిస్తున్నట్టు సామాజిక మాధ్యమాల్లో వేదికగా ప్రకటించింది. ఎలాంటి పాత్రలోనైనా ఒదిగిపోయే విలక్షణ నటుడు ఎస్జే సూర్యకి చియాన్ సిక్స్టీ టూ చిత్ర బృందంలోకి స్వాగతం. సినిమాకి సంబంధించిన తదితర వివరాలు త్వరలో ప్రకటిస్తామని వ్యాఖ్యల్ని జోడించింది. జీవి ప్రకాష్ సంగీతం అందిస్తున్నారు. ప్రస్తుతం సరిపోదా శనివారం, గేమ్ చేంజర్, ఇండియన్ టూ చిత్రాలతో బిజీగా ఉన్నారు సూర్య. కొందరు తమ ప్రేమ కోసం యుద్ధం చేయాలనుకుంటారు, మరికొందరు తమ సోదరుల కోసం యుద్ధం చేస్తారు. నేను నా సోదరుని కోసం అందులో పాల్గొనేందుకు వెళ్తున్నాను అంటున్నారు హీరో విద్యుత్ జమ్వాల్. ఇదంతా ఆయన తన యాక్షన్తో అదరగొట్టే క్రాక్ చిత్రం కోసమే. ఆయన నోరా ఫతేహే జంటగా ఆదిత్య దత్ తెరకెక్కిస్తున్న చిత్రం అదే. జీతేగాతో జియేగా అనేది ఉపశీర్షిక. ప్రముఖ నటుడు అర్జున్ రాంపాల్ ప్రతి నాయకుడిగా అమీ జాక్సన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. తాజాగా ఈ చిత్రం ట్రైలర్ని ఇన్స్టా వేదికగా పంచుకున్నారు విద్యుత్. యాక్షన్ వెనుకున్న ఓ భావోద్వేగమే క్రాక్ అంటూ వ్యాఖ్యాన్ని జోడించారు. కళ్ళు చెదిరే యాక్షన్, ఆకట్టుకునే డైలాగ్స్తో, నేపథ్య సంగీతంతో ఉత్కంఠ భరితంగా సాగింది ట్రైలర్. ఈ రేసులో నీకు సవాల్ విసురుతున్నాను, ధైర్యం ఉంటే నన్ను ఎదుర్కో అంటూ చివర్లో విద్యుత్ చెప్పిన సంభాషణ చిత్రం పట్ల ఆసక్తిని పెంచుతోంది. ఈ సినిమా ఈ నెల ఇరవై మూడున విడుదల కానుంది. ప్రతిష్టాత్మక అకాడమీ అవార్డ్స్లో ఉత్తమ కాస్టింగ్ అవార్డులో Academy of Motion Pictures Arts and Sciences తాజాగా ఒక ప్రకటనలో తెలిపింది. సినిమాలకు నటీనటుల ఎంపికలో కాస్టింగ్ బృందం సాధించిన విజయాన్ని గుర్తిస్తూ ఆస్కార్ అవార్డులో ఈ కొత్త కేటగిరీని చేర్చినట్టు ప్రచురించింది. సినిమా నిర్మాణంలో కాస్టింగ్ దర్శకులు ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. వారి ప్రతిభను గుర్తించి వారికి అవార్డులను అందించడం గర్వకారణం. ఈ సందర్భంగా మా కాస్టింగ్ డైరెక్టర్స్ బ్రాంచ్ సభ్యులకు అభినందిస్తున్నాం. రెండు వేల ఇరవై ఆరు నుంచి ఆ అవార్డును అందజేస్తామని Academy C E O Bill Kramer, Academy president John Young పేర్కొన్నారు. ప్రేమ చెప్పే కథ కాదు, రెండు హృదయాల స్పందన. విభేదాలకు అతీతమైనది, కలలకు అసమానతలకు మించినది, ప్రపంచంలోని అణువణువు ప్రేమను స్వీకరించినదే అంటూ ఆరు జంటల ప్రేమ కథను లవ్ స్టోరియన్ అనే సిరీస్తో మన ముందుకు తీసుకొస్తున్నారు ప్రముఖ బాలీవుడ్ దర్శక నిర్మాత కరణ్ జోహార్. నిజ జీవితంలో జరిగిన ఈ ప్రేమ కథను సోమెన్ మిశ్రా రూపొందించారు.
ధర్మాటిక్ ఎంటర్టైన్మెంట్ పతాకంపై కరణ్ జోహార్ నిర్మిస్తున్నారు. తాజాగా ఈ సిరీస్ ట్రైలర్ని సామాజిక మాధ్యమాల వేదికగా పంచుకుంది సిరీస్ బృందం. ప్రేమ ముందు మరేది ముఖ్యం కాదు. జరిగిన ప్రేమ కథను మళ్ళీ చూపించడంలో ఏదో మ్యాజిక్ ఉంది. ప్రేమ చేసే మాయాజాలం, దాని శక్తి గురించి గుర్తు చేసే ఆరు నిజ జీవిత ప్రేమ కథలు మీ ముందుకు రానున్నాయంటూ వ్యాఖ్యల్ని జోడించింది. కాలేజీలో చదివేటప్పుడు కలిశామంటూ ఒకరు, నన్ను కాదనుకున్న వాడి కోసం కాబూల్ వెళ్తున్నా అంటూ మరొకరు, అతన్ని వదిలేసి ఎన్నోసార్లు వెళ్ళిపోదామనుకున్నా కానీ ఇలాంటి వాడు నాకు మళ్ళీ జీవితంలో కలుస్తాడని ఆగిపోయా అంటూ ఒక జంట, నాలుగేళ్లు ప్రేమించుకొని మేము అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకున్నామంటూ మరో జంట. ఇలా తమ ప్రేమ జీవితాన్ని గుర్తు చేసుకుంటూ ఓ ఆరు జంటలు తమ ప్రేమ కథను చెప్తూ సాగిన ట్రైలర్ ఆసక్తిగా సాగింది. వాలంటైన్స్ డే సందర్భంగా ఈ నెల పద్నాలుగున ఈ సిరీస్ అమెజాన్ ప్రైమ్లో విడుదల కానుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.